హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. మరో జబర్దస్త్ అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. కంపల్సరీగా మీరందరూ ఈ సమాచారాన్ని స్పష్టంగా తెలుసుకుంటే మీకు క్లారిటీ రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. అండ్ ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని, మన వీడియోలని ఖచ్చితంగా లైక్ చేస్తూ ఉండండి. అందరూ లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. తప్పనిసరిగా లైక్ చేయండి. ఇక ఇవాళ ఈ వీడియోలో పదహారో తారీఖుకి సంబంధించిన రైతు బంధు అప్డేట్స్ గురించి డిస్కస్ చేసుకుందాం. రెండోది, ఎన్ని ఎకరాల వరకు ఈ పదహారో తారీఖు అంటే ఈ రోజు రాబోతున్నాయి అనేది డిస్కస్ చేసుకుందాం. అలాగే నెక్స్ట్ అంశం ఏంటి అంటే ఇప్పటివరకు రాని వారికి ఎప్పుడు రానున్నాయి, అలాగే ఇప్పటివరకు రైతు బంధు ఎంత వచ్చింది, ఈ పద్ పది ఎకరాల వరకు సంబంధించిన రైతు బంధు ఎప్పుడు రానుంది, అలాగే రైతు బంధుకి సంబంధించిన విధి విధానాలు ఏంటి, విషయాలు ఏంటి, సమాచారం ఇప్పుడు ఎప్పుడు ఎక్కడి వరకు ఉన్నది, అధికారులు ఏం చెప్తున్నారు, ఇన్ని అంశాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. మీరు ఎవ్వరూ స్కిప్ చేయకండి, వీడియోని చివరి వరకు చూస్తే ఒక స్పష్టత మీకు రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఇవాళ రైతు బంధు విషయానికి సంబంధించి అధికార ప్రతినిధులు ఏం చెప్తున్నారు అనేది కనుక చూసుకున్నట్లయితే, తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు ప్రతిరోజు ఖాతాలలో జమ చేసే విధంగా వేస్తూనే ఉన్నాం, కానీ నిమ్మలంగా వేస్తున్నాం అనేది అయితే ఈ ప్రతినిధులు చెప్తున్నది అర్థమవుతుంది. కానీ రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మాత్రం రైతు బంధు డబ్బులు ఏదో దన్నా దన్నా వేసేటట్టుగా చెప్తున్నారు. కానీ వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు ఏ విధంగా కొనసాగుతుంది అనేది మీకు ఒక పేపర్ ప్రకటన ద్వారా తెలియజేయాలనుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు అనేది డిసెంబర్ ఓకేనా తొమ్మిదో తారీఖు నాడు ప్రారంభమైంది. ఈ తొమ్మిదో తారీఖు నాడు ప్రారంభమైన రెండు రోజులకి ఐదు కుంటల భూ పట్టా కలిగిన రైతుల ఖాతాలలో డబ్బులు జమ అయినాయి. ఒక్కొక్కరికి ఇంకా ఒక రూపాయి పడ్డ చాలామంది రైతులు కూడా ఉన్నారు. సో ఈ డిసెంబర్ తొమ్మిది నుండి ఈ డిసెంబర్ నెల మొత్తంలో ఎంతమందికి డబ్బులు పడ్డాయంటే మాత్రం ఎకరం పట్టా కలిగిన రైతులకు మాత్రమే డిసెంబర్లో డబ్బులు పడ్డాయి. ఎకరం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఐలాం ఐలాం అదే ఒక్కసారి కనుక అధికారంలో కనుక వస్తే మాత్రం ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్న రేవంత్ రెడ్డి గారు ఆ డిసెంబర్ నెలలోనే యథావిధిగా గత ప్రభుత్వం ఏ విధంగా అయితే ఐదు వేల రూపాయలను ఇచ్చిందో దానినే కొనసాగిస్తూ కేవలం కేవలం అంటే కేవలం ఇరవై రోజులలో ఒక ఎకరానికి మాత్రమే రైతు బంధు డబ్బులు వేశారు. ప్రతిరోజు ఐదు కుంటల చొప్పున ఈ విధంగా నలభై కుంటలకి వేయడానికి ఇరవై రోజుల సమయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంది. రోజుకి ఐదు కుంటల చొప్పున దాదాపుగా నలభై కుంటల ఒక ఎకరానికి ఇరవై రోజుల పాటు గత రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే దన్న దన్న మెసేజ్లు వచ్చాయో ఆ విధంగా కాకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నలభై కుంటల ఎకరానికి వేయడానికి ఇరవై రోజుల టైంని తీసుకున్నది. అదేవిధంగా జనవరి నెలలో లోక్సభ ఎన్నికలకి సంబంధించి కావచ్చు, వీటికి సంబంధించిన సంక్రాంతి సందర్భంగా కావచ్చు, కొన్ని కానుకలు ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం జనవరి ముప్పై ఒకటో తారీఖు కల్లా తెలంగాణ రాష్ట్రంలో ఐదు ఎకరాల వరకు వేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు రైతు బంధు డబ్బులు ఎంతమందికి వచ్చాయంటే మాత్రం కేవలం అంటే కేవలం ఒకటి రెండు మూడు ఎకరాలకు సంబంధించిన రైతులకి మాత్రమే డబ్బులు వచ్చాయి. ఇంకా ఇందులో రెండు ఎకరాలకి రెండు ఎకరాల మధ్య నుంచి ఉన్న వారికి కూడా రాలేదు. తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా మూడు పాయింట్ పది గుంటల వరకే రైతు బంధు డబ్బులు పడ్డట్టు అర్థమవుతుంది. మిగతా రైతులకి పడినట్టుగా కనిపిస్తలేదు. ఒకవేళ మీకు రైతు బంధు డబ్బులు పడి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అని చెప్పేసి, పడకుంటే నో అని చెప్పేసి కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా అభిప్రాయాలున్నా సందేహాలున్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫర్ ఎగ్జాంపుల్గా తాజాగా రంగారెడ్డికి డిస్టిక్కి సంబంధించిన ఒక వ్యక్తి ఏం మెసేజ్ చేశాడంటే, మాకు మూడు ఎకరాల పదిహేను కుంటలు ఉన్నది, మాకు రైతు బంధు రాలేదని చెప్పేసి పెట్టాడు. ఇంకొక వ్యక్తి ఏం మెసేజ్ పెట్టాడంటే, నిజామాబాద్కి సంబంధించిన వీరయ్య అనుకుంటా బహుశా, ఇతను కూడా రెండు ఎకరాల ఏడు కుంటలు కలిగి రైతు బంధు రాలేదని పెట్టాడు. కానీ సూర్యాపేట డిస్టిక్కి సంబంధించిన ఒక వ్యక్తికి మాత్రం దాదాపుగా మూడు ఎకరాల ముప్పై ఐదు కుంటలకి సంబంధించిన డబ్బులు రైతు బంధు డబ్బులు పడ్డాయని చెప్పేసి కామెంట్ సెక్షన్లో మెసేజ్ పెట్టాడు. అంటే ఇక్కడ డిస్టిక్స్ వైజ్గా ఈ రైతు బంధు డబ్బుల శాతం పడుతుంది అనేది అర్థమయ్యే విధంగా మనకు అనిపిస్తున్నది. మరి ఇది ఏ విధంగా కొనసాగుతుంది, ఏ ఏ డిస్టిక్లకి అధికారులు ప్రాధాన్యత ఇస్తున్నారు, ఏ జిల్లాలలో రైతులు ఏ విధంగా ఉన్నారు, ఏ జిల్లాలో ఎక్కువ స్థాయిలో రైతులు ఉన్నారా అనే విధానాన్ని పట్టుకొని ఏ ఏ నియోజకవర్గానికి డిస్టిక్ ఎంత కేటాయించాలి, ఎంత నిధులు విడుదల చేయాలనే రీతిలో విడుదల చేస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో పది ఎకరాలకి సంబంధించిన రైతు బంధు రావడానికి ఖచ్చితంగా మరో రెండు నెలల సమయం పట్టే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. కానీ రేవంత్ రెడ్డి గారు మాత్రం అసెంబ్లీ సాక్షిగా మొన్న ఒక ప్రకటన అయితే చేశారు. ఆ అసెంబ్లీ సాక్షిగా ప్రకటన ఏంటి అంటే, ఆరు నెలల్లో తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో రైతు బంధు డబ్బులు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం ఎక్కడో అక్కడ అప్పులు చేసి ఐదారు నెలలు చేసింది. ఇంకా మా ప్రభుత్వం వచ్చి కేవలం అంటే కేవలం రెండు నెలలే పూర్తి కావస్తుంది. ఈ రెండు నెలల్లోనే పూర్తి స్థాయిలో రైతు బంధు డబ్బులు ఇవ్వమంటారా అంటే ఇప్పుడు ఖాళీ బిందెలే ఉన్నాయని చెప్పేసి కూడా ప్రస్తావిస్తున్నారు. సో తాజాగా రైతు బంధు విషయంలో పూర్తి స్థాయిలో సమాచారం ఏంటి అంటే, మూడు నుండి నాలుగు మధ్యల కేటగిరీలకు సంబంధించిన రైతు బంధు మాత్రమే విడుదలవుతున్నాయి. నాలుగు ఎకరాలకు సంబంధించి కూడా చాలా తక్కువ మందికి అయితే రైతు బంధు పడే అవకాశాలు ఉండొచ్చు. కానీ మూడు ఎకరాలకు సంబంధించి ఇంకా పూర్తి స్థాయిలో రైతు బంధు రాలేదు అనేవారే ఎక్కువ మంది కామెంట్ సెక్షన్లలో ఉన్నారు. దానిపై మీ సందేహాలు, మీ మీ అభిప్రాయాలు, మీకు ఎక్కడి వరకు రైతు బంధు వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇవి తాజాగా ఉన్న లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో లేటెస్ట్ అప్డేట్లు మన ఛానల్ ద్వారా మీరు వెంట వెంటనే మిస్ కావద్దనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.